కాకినాడ శ్రీ మాజీ ఎమ్మెల్యే ద్వారముపుడి చంద్రశేఖరరెడ్డి జన్మదిన పేడుకను వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ముందుగా కేక్ కట్ చేసి నాయకులు కార్యకర్తలకు తినిపించారు ఈ సందర్భంగా వైసీపీ కాకినాడ నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న మాట్లాడుతూ వైఎస్ఆర్ జన్మదినోత్సవం రోజునే తమ నేత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో మాజీ వ్యవసాయ కమిటీ చైర్మన్ పసుపు వెంకటలక్ష్మి బెండా విష్ణు విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు నమస్కారం మన వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మన ద్వారంపూడి రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడ భారీ ఎత్తున మన నాయకులు కార్యకర్తలు అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు మన ఎమ్మెల్యే గారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది నిజంగా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పుట్టినరోజునే మన ద్వారంపూడి రెడ్డి గారు కూడా పుట్టడం నిజంగా చాలా అదృ అదృష్టం తెలియజేసుకోవాలి ఎందుకంటే రా శేఖర్ రెడ్డి గారికి ఎటువంటి జాలి గుణం అయితే ఉందో ఎటువంటి సేవా దృక్పథం అయితే ఉందో అదే విధంగా మన ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా కుణిపుచ్చుకుని ప్రతి కార్యక్రమం కూడా పేదల సంక్షేమం కోసం పే పేదల అభివృద్ధి కోసం మన ద్వారంపూడి రెడ్డి గారు చేయడం జరిగింది ఈరోజు చూసుకున్నట్లయితే రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే ప్రతి పేదవాడి గుండెల్లో ఉన్నారో అదే విధంగా మన ద్వారంపూడి రెడ్డి గారు కూడా కాకినాడలో ఉన్న ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఉన్నారని తెలియజేసుకున్నా ఎందుకంటే ప్రతి గత ఐదు సంవత్సరాలు చూసుకున్నట్లయితే కాకినాడ అభివృద్ధి ఎలా చేశారో మన ద్వారంపూడి రెడ్డి గారి ప్రతి ఒక్కరూ కూడా తెలుసు తెలిసిన విషయం ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా రిసీవ్ చేసుకోవడం జరిగింది మరి కాకినాడ పట్టణ ప్రజలందరి తరఫున కూడా మన ద్వారంపూడి రెడ్డి గారికి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున కూడా మన ద్వారంపూడి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన ద్వారంపూడి రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆ దేవుడి ఆశస్సులతో కుటుంబ సమేతంగా ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎందుకంటే ఎమ్మెల్యే మన ద్వారంపూడి రెడ్డి గారు బాగుంటే అందరూ బాగుంటారు అని మరొకసారి తెలియజేసుకుంటూ మన మీడియా మిత్రులకు కూడా విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు